బాలీవుడ్ నటుడు Ranveer Singh ఓ పార్టీకి ప్రచారం చేస్తున్న వీడియో ఒకటి నెట్టింట్లా తెగ వైరల్ అవుతోంది. అయితే అది ఫేక్ వీడియో అని తాజాగా ఆయన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. బాలీవుడ్ నటుడు Ranveer Singh గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సినిమాల్లో హీరోగా ఎంత పాపులారిటీ సంపాదించుకున్నారో అంతకంటే ఎక్కువగా సినిమా వేడుకల్లో ఆయన ఎనర్జీతో అంత పేరు సంపాదించుకున్నారు. ప్రస్తుతం ఆయనకు సంబంధించిన ఓ వీడియో నెట్టింట్లో తిరుగుతోంది. ఓ జాతీయ పార్టీకి ఓటు వేయండి అని చెప్పే ఓ వీడియో వైరల్ అవడంతో అందరూ అది నిజమే అనుకున్నారు. తాజాగా అది డూప్ ఫేక్ వీడియో అని, AI వీడియోల పట్ల కాపాడండి అని స్వయంగా Ranveer Singh పోస్ట్ పెట్టారు. దాంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. అందాల హీరోయిన్ కృతి సనన్తో కలిసి Ranveer Singh వారణాసిని సందర్శించారు. ఆ సందర్భంగా ఓ జాతీయ మీడియాతో ఆయన ఆధ్యాత్మిక అనుభవాల గురించి మాట్లాడారు. విశ్వనాథ ఆలయం, వారణాసి గురించి మాట్లాడుతూ తన తల్లి, భార్య దీపిక పదుకొనెలతో ఇక్కడికొచ్చినట్లు వారికి కూడా ఈ ప్రదేశం అంటే చాలా ఇష్టమని చెప్పుకొచ్చారు. దాన్ని ఓ రాజకీయ పార్టీకి అన్వయించి ఆ పార్టీని గెలిపించండి అని చెప్పినట్లు క్రియేట్ చేశారు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తూ ఉండటంతో ప్రజలు నిజమే అని నమ్మారు. దీంతో ఈ వ్యవహారంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇది వరకు కూడా అమీర్ ఖాన్, సచిన్ టెండూల్కర్ ఈ డీప్ ఫేక్ వీడియోలకు బలైపోయారు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.